ఓ ఇంటిలో తల్లి నమ్ముకుంటే పిల్లలు నమ్ముకోవట్లేదు, భర్త నమ్ముకుంటే భార్య నమ్ముకోవట్లేదు.
తెలుసు. ఓ ఇంటిలో తల్లి నమ్ముకుంటే పిల్లలు నమ్ముకోవట్లేదు, భర్త నమ్ముకుంటే భార్య నమ్ముకోవట్లేదు.
తరాలు గతించిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, తరం వెంబడి తరం భూమిలో కలిసిపోతుంది.
తరాలు గతించిపోతున్నాయి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, తరం వెంబడి తరం భూమిలో కలిసిపోతుంది.
అయితే ఓ తరం తర్వాత ఆ ఇంటిలోనికి వెళ్ళి సేవకులుగా మేము వెళ్ళి ప్రార్థన చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా ఒక వ్యక్తి ప్రభుని అంగీకరించిన తర్వాత, మొట్టమొదటిగా ప్రభుని అంగీకరించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క విశ్వాసం ఎలాగ ఉండాలంటే, ఎలాంటి కపటము లేకుండగా, ఎలాంటి లోక సంబంధమైన ఆచారం లేకుండగా, ఎలాంటి లోక సంబంధమైన మాటలు లేకుండగా, ఎలాంటి ఈ ఎలాంటి కూడా లో ప్రకారమైనటువంటి మనస్సు లేకుండగా ఒక నిష్కపటమైనటువంటి విశ్వాసముతో నీ జీవితాన్ని నడిపించుకుంటే నీ విశ్వాసం నీతోనే ఆగదు.
అయితే ఓ తరం తర్వాత ఆ ఇంటిలోనికి వెళ్ళి సేవకులుగా మేము వెళ్ళి ప్రార్థన చేయలేకపోవడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా ఒక వ్యక్తి ప్రభుని అంగీకరించిన తర్వాత, మొట్టమొదటిగా ప్రభుని అంగీకరించిన తర్వాత ఆ వ్యక్తి యొక్క విశ్వాసం ఎలాగుండాలంటే ఎలాంటి కపటం లేకుండా, ఎలాంటి లోక సంబంధమైన ఆచారం లేకుండా, ఎలాంటి లోక సంబంధమైన మాటలు లేకుండా, ఎలాంటి ఎలాంటి లో ప్రకారమైనటువంటి మనస్సు లేకుండా ఒక నిష్కపటమైనటువంటి విశ్వాసంతో నీ జీవితాన్ని నడిపించుకుంటే నీ విశ్వాసం నీతోనే ఆగదు.
నీ తర్వాత ఒక్కొక్కరిని ఆ విశ్వాసం తాకుతాది.
నీ తర్వాత ఒక్కొక్కరిని ఆ విశ్వాసం తాకుతాది.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా.
విశ్వాసం చాలా గొప్పది, నిన్ను సైనికునిగా తయారు చేస్తుంది.
విశ్వాసం చాలా గొప్పది, నిన్ను సైనికునిగా తయారు చేస్తుంది.